సో హాయ్ గైస్, వార్కి సిద్ధమైన Jr NTR అన్న ఇంకా హృతిక్ రోషన్. ఇది ఇండియా వర్సెస్ పాకిస్తాన్ వార్కి సిద్ధమైంది కాదు, మన WAR 2 cinema నుంచి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. క్లారిటీ అప్డేట్ డీటెయిల్గా అయితే చెప్తా. So please like, share, subscribe support చేయండి. సో వీడియోలో అయితే వెళ్ళిపోదాం. WAR 2 ఈ సినిమా ఆగస్ట్ 14 అయితే రిలీజ్ అవబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో మన Jr NTR అన్నకైతే తక్కువ చూపిస్తున్నారంట డైరెక్టర్. అంటే ఎగ్జాంపుల్ ఆర్ఆర్ఆర్ సినిమా చూసుకోండి. ఆర్ఆర్ఆర్ మూవీలో మెయిన్ హీరో ఎవరు చాలామంది చెప్తారు, ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ కూడా చెప్తారు రామ్ చరణ్నే. కానీ మన Jr NTR అన్నానికి రాజమౌళి గారు అయితే తక్కువ రోల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా తనే తగ్గించాడు, కానీ రామ్ చరణ్ ఎక్కడ తగ్గించలేదు. అలానే ఈ WAR 2 సినిమాలో కూడా జరగవచ్చా అనేది బిగ్గెస్ట్ డౌట్ అని చెప్పొచ్చు. సోషల్ మీడియాలో అయితే WAR 2 సినిమాలో Jr NTR అన్నానికి అయితే చాలా తగ్గిస్తారంట. ఎలివేషన్లో కావచ్చు, డైలాగ్స్ కావచ్చు, యాక్టింగ్లో కావచ్చు, డ్యాన్స్లో కావచ్చు, ప్రతి దగ్గర దిగజారి పోయేలా అయితే డైరెక్టర్ అయితే రాసుకున్నారని చాలా రూమర్స్ అయితే వస్తుంది. ఇది నిజమా అబద్ధం అనేది ఇప్పటివరకు అయితే క్లారిటీ అప్డేట్ అయితే రాలేదు. చెప్పలేం, స్టోరీ బట్టి ఉంటే తగ్గిస్తాడు, లేకపోతే స్టోరీలో పవర్ఫుల్గా ఉండాలి ఇద్దరంటే బాగానే చూపిస్తాడు మన డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు. ఎనీవేర్ మంచిగా చూపించాలి, మన ఎన్టీఆర్ అన్నకి మంచి రోల్ పడాలి, మంచి ఎక్కువగా యాక్టింగ్ చేయని మంచి స్కోప్ ఉండాలని కోరుకుందాం. ఇంకా హృతిక్ రోషన్ అన్న గురించి తెలిసిందే, WAR 2 సినిమాలో తన బాడీ బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టలైతే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎన్టీఆర్ కన్నా ఎక్కువ బాడీ కావచ్చు, ఆ ఫిట్నెస్ కావచ్చు, హృతిక్ రోషన్ అన్నకైతే చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. సో జూనియర్ అంటే అన్న లుక్ ఏంటి, అసలుకి ఎలా చూపిస్తాడు డైరెక్టర్, చాలా పరువు పోయేలా చూపిస్తాడు ఎన్టీఆర్ అన్నని చాలామంది అయితే దిగులు పడుతున్నారు. అసలుకి హృతిక్ రోషన్ ముందు తన బాడీ ముందు ఎన్టీఆర్ అన్న పనికి వస్తాడా అని చాలా బిగ్గెస్ట్ నోట్. దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది జెన్యూన్గా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో అంతే. So please like, share, subscribe, వీడియోని అయితే సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much.